Fighting an unequal fight, అసమాధానమైన లేకపోతే అసమానమైన పోరాటం. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైన వార్లారా, ఒక మారు సౌలు అన్నటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వారికి వ్యతిరేకి, చాలా వ్యతిరేకి. ఈయన యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి క్రైస్తవుల్ని హింసించటానికి రకరకాల ప్రదేశాలకు వెళ్ళి చాలా హింసించేవాడు, చంపించేసేవాడు, కొట్టించేవాడు, జైలుకి కూడా పంపించాడు. అయితే ఒకరోజు అలాగ ప్రయాణం చేసి దమస్కు అన్నటువంటి ఆ పట్టణానికి వెళుతూ ఉంటుండగా అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు తన మీదకి వచ్చింది. ఈ వెలుగులోంచి ఒక స్వరం వినబడుతూ ఉంది. ఈయన ఈయన చుట్టూ ఈయనతో పాటు కొంతమంది గుర్రాల మీద ఉన్నారు. వీళ్ళందరూ కింద పడిపోయారు. గుడ్డివాడైపోయాడు, తడుముకుంటున్నాడు. అప్పుడు ఆ స్వరం వినపడుతుంది, సౌలా సౌలా, నువ్వు ఏల నన్ను హింసిస్తున్నావు అని చెప్తూ ప్రభు అయినటువంటి యేసు మాట్లాడుతున్నారు. ఏమనంటే, నీవు మునిపోలలకు నీవు ఎదురు తన్నుట కష్టము. దేవుని బిడ్డలారా, చాలా మార్లు జీవితంలో నీ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. నువ్వు అనుకుంటున్నావు, నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా అనుకుంటున్నావు. నువ్వు యేసు ప్రభువుని నమ్మకపోయినా, యేసు ప్రభువుని నమ్మిన తర్వాత కూడా నువ్వు యేసు ప్రభువుని పూర్తిగా నమ్మకపోతే ఇదే పరిస్థితి. నువ్వు చేస్తున్నటువంటి పనులు నీకు ఎదురు తిరుగుతుంటాయి. అందుకే మునుపోలలు అంటే ఒక కొయ్యి కొయ్యి ఉండేది పూర్వం. ఆ కొయ్యి సూదిగా ఉండేదన్నమాట. ఈ సూదిని తీసుకుని, అంటే అది కొయ్యి మాత్రం సుమా, ఈ సూదిని తీసుకుని ఆ గుర్రాలని పొడిచేవారు. పొడిచేటప్పటికి కొంచెం గుచ్చుకోగానే తీసేస్తారు, లోపలికి వెళ్ళిపోయేటట్టు గుచ్చారు, గుచ్చుకోగానే తీసేస్తారు. ఆ గుచ్చుగానే వెంటనే అది దారి కరెక్ట్గా వెళ్ళటం మొదలవుతుంది అనమాట. సో సౌలుతో యేసు ప్రభు వారు మాట్లాడుతూ చెప్తున్నారు, నీవు ఇలాంటి పరికరాలతో నిన్ను నీవు గాయపరుచుకుంటున్నావు, నిన్ను నీవు దుఃఖపరుచుకుంటున్నావు. You are trying to fight a fight which is unequal. అసమానమైనటువంటి యుద్ధం నాతో చేస్తున్నావు, పోరాటం నాతో పోరాడుతున్నావు. నాతో పోరాడి నువ్వు గెలవలేవు. ఎందుకంటే నేను దేవుణ్ణి. దేవుడితో ఏ వ్యక్తి కూడా పోరాడి గెలవలేడు.
అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదే పదో వచనం అంటారు పౌలు గారు, ఇదే పౌలు సౌలు మారిన తర్వాత సా తీసి పా పెట్టాడంటే ఎస్ ఫర్ సిన్, ఇప్పుడు పీ ఫర్ పాస్టర్ అనుకోండి, తను పౌలు అయిపోయాడు. ఈ పౌలు అంటాడు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో, మనము శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా సమాధానపరచబడిన ఎడల. అంటే మనకు శత్రుత్వం ఎవరితోని? దేవుడితో. ఆయన కుమారుని మరణము ద్వారా సమాధానం మనకు ఆయనతో. అది అంగీకరించకపోతే శత్రుత్వం దేవుడితో. నువ్వు దేవునితో శత్రువు అయ్యి ఎక్కడికి వెళ్తావు? ఏం చేయగలవు? Jesus Christ వారిని నీ రక్షకుడిగా అంగీకరించకపోతే you're an enemy to God. ఎక్కడికి వెళ్ళలేవు. నువ్వు పూర్తిగా నమ్మకపోతే, దేవుడి మీద ఆధారపడకపోతే, God is your enemy. That is the problem. You don't have peace with God. దేవునితో నీకు సమాధానం లేదు. సమాధానం లేకపోతే ప్రతి దగ్గర ఆయన ఆటంక పెట్టేస్తాడు, ఆటంకపరుస్తాడు. అందుకే సౌలుని దారిలో ఆపేసింది దేవుడు. సౌలా సౌలా, నువ్వు ఎలా నన్నే హింసిస్తున్నావయ్యా? నన్నే హింసిస్తున్నావు అంటే నా ప్రజల్ని ఎందుకు హింసిస్తున్నావు? Be careful, you are not going to gain victory. నువ్వు గెలవలేవు అని దేవుడు దర్శించి చెప్తున్నారు. చాలాసార్లు మనం కూడా మన పోరాటం దేవుడితోనండి. అయ్యయ్యే, ఆయనేమో ఆయన కుమారుని మన కొరకు బలిదానంగా అర్పించటానికి ఆయన్ని భూమి మీదకు పంపించేస్తే, మన ఓటమంతా ఆయన చేతుల్లో పెట్టుకుని ఆయన శరీరం మీద మోపుకొని సిలువ మీదకి ఎక్కి ఆయన చనిపోవటానికి ఇష్టపడ్డారే. ఆయన నీ ఓటమంతా ఆయన సిలువ మీద వేసుకుని ఆ ఓటమును ఒప్పుకుని తద్వారా నిన్ను నీకు గెలుపు ఇవ్వటానికి, విజయం ఇవ్వటానికి ఆయన సిలువ మీద ఎక్స్చేంజ్ చేసేసరే. నువ్వు క్షమిస్తే ఆయన సమాధానం నీకు అనుగ్రహించబడుతుంది. దేవుడు నీకు మార్గాలు తెరుస్తారు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. Won't you do that? అలా చేయవా? ఈరోజు చేద్దాం. నీతో కలిసి నేను ప్రార్థన చేస్తాను. నీ ప్రార్థన నేను చేస్తూ ఉన్నాను. ఏకీభవించి కళ్ళు మూసుకొని చాలు, దేవుడు ఆశీర్వదిస్తారు. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, మా శత్రుత్వం నీతోనని ఇప్పటి వరకు మేము ఊహించలేదు. నీ కుమారుని మరణమును అంగీకరించకపోతే ప్రభా, మా శత్రుత్వం నీతోనే కదా, ఇంకా మేము ఎక్కడ గెలవగలం, ఏం గెలవగలం ప్రభా? ఈ జీవితమే కాదు, నరకానికి కూడా పోతాం. అందుకే మమ్మల్ని క్షమించండి.
ఈరోజు ప్రభా, Jesus Christ వారు మా కొరకే పంపబడ్డారని, Jesus Christ వారు మా కొరకే చనిపోయారని, Jesus Christ వారు మా కొరకే రక్తం కార్చారని మేము నమ్మి ప్రభా నిన్ను క్షమాపణ అడుగుతున్నాం. మమ్మల్ని క్షమించండి. యేసు ప్రభుల వారి రక్తంలో మమ్మల్ని శుద్ధి చేయండి. మమ్మల్ని మీ బిడ్డలుగా దత్తత చేసుకుని అనేకులకు ఆశీర్వాదకరంగా చేయమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.